వెన్ చిత్రాలలో మనకు సాధారణ వెన్ చిత్రాలని, సాధారణ వెన్ చిత్రాలు అని, అలాగే మరొకటి లాజికల్ when చిత్రాలు, లాజికల్ when చిత్రాలు. సో లాజికల్ when చిత్రాలకు సంబంధించి మీకు లాస్ట్ సెషన్లో కూడా వీడియో చేయడమైనది, మీకు కూడా వచ్చి ఉంటుంది. రైట్ మిత్రమా, ఇప్పుడు మనం ఇక్కడ బొమ్మ చూస్తున్నాం లాజికల్ when చిత్రాలకు సంబంధించి. సో ఇందాక సెషన్లో కూడా మనం లాజికల్ when చిత్రాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మరికొన్ని క్వశ్చన్ చూద్దాం. Each one of the following questions contain 3 items. Using the relationship between these items, match each question with the most suitable diagram. You answer is the letter denoting the diagram. Clear? ఈ కింద ఇచ్చినటువంటి 9 చిత్రాల యొక్క ఆలోచనను చూస్తూ వాటికి తగ్గట్టుగా ఇందులో ఉన్న పదాలకు ఏవి అయితే సూట్ అవుతో దాన్ని మనకి నిరూపించమంటాడు సార్. సో ప్లామ్స్ అనేది ఒక ఫ్రూటు, టమాటోస్ అనేది వన్ కైండ్ ఆఫ్ ఫ్రూటే sir. It is a vegetable fruit. So in that ఫ్రూట్స్లలో plums వేరు, టమాటోస్ వేరు. So that's why the first question answer is 2. Are you getting my point sir? I hope you understand sir. So ఇదే విధంగా ఇక్కడ మీకు క్వశ్చన్స్ ఒక 20 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ 20 ప్రశ్నలకు ఇక్కడ కొన్ని క్వశ్చన్స్కు సంబంధించిన ఆన్సర్స్ ఉన్నాయి. సో దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ కూడా వీటిని సరైన జవాబును మీరు చూస్తారని ఆశిస్తున్నా. కొన్ని ప్రశ్నలకు నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, మరికొన్ని ప్రశ్నలు మీకు వర్క్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందాక కూడా మీరు కొన్ని నేర్చుకున్నారు కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఇందులో కొన్ని మాత్రమే మిమ్మల్ని నేర్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు చూడండి సార్, థీవ్స్ దొంగలు, లాయర్స్ న్యాయవాదులు, క్రిమినల్స్. అనగా ఇక్కడ నేరస్తులు క్రిమినల్స్లో దొంగలుంటారు, లాయర్లు బయట ఉంటారు, వాళ్ళకి సంబంధం లేదు. సో ఈ టైప్ ఆఫ్ ఫిగర్ ఇందులో ఎక్కడుంది చెప్పండి? ఎస్, 5వ నెంబర్లో ఉంది. ఏ నెంబర్లో ఉంది? 5వ నెంబర్లో ఉంది. సో రెండో ప్రశ్నకు జవాబైంది మిత్రమా 5. క్లియర్? రైట్ మిత్రమా. మూడో ప్రశ్న, the third question is yak zebra bear. Yak జడల బర్రె, జీబ్రా కంచరగాడిద, బియర్ ఎలుగుబంటి. సో ఈ మూడు కూడా ఏంటి మాస్టర్? వేరు వేరు రకాల జంతువులు. These three animals different kind of animals. That's why yak is different, zebra is different, ఎలుగుబంటి bear is also different. So ఈ టైప్ ఆఫ్ ఫిగర్ ఇందులో ఎక్కడుంది మాస్టర్? ఇగో ఇది ఉంది సార్. సో ఫస్ట్ వన్ మూడు వేరు వేరు చిత్రాలు, మూడు వేరు వేరు చిత్రాలను సూచిస్తుంది. Next one author, lawyer, singer. ఆథర్లు ఎవరైనా లాయర్ కాకూడదా? లాయర్లు సింగర్ కాకూడదా? వేరే వేరే కూడా ఉండకూడదా? ఉండొచ్చు. సో ఇలా నాలుగు లక్షణాలు ఈ టైప్లో ఉంటే ఎక్కడుంది మాస్టర్? 7. ఎక్కడుందండి? 7 దగ్గర ఉంది. సో మీరు ఈ ప్రశ్నను గమనించేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించండి. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది వెజిటేబుల్ అంటే కూరగాయలు, క్యారెట్ ఒక వెజిటేబుల్ కూరగాయ క్యారెట్, ఫుడ్ ఆహారం. మరి ఇందులో మనము చూసినట్లయితే ఆహారంలో కూరగాయలు అనేది ఒక రకం, ఆ కూరగాయలలో క్యారెట్ ఉంటుంది. అంటే ఒక దాంట్లోకి ఒకటి ఉంటుందా ఉండదా? భోజనం ఆహారం, ఆహారంలో శాకాహారం ఉంటుంది, మాంసాహారం ఉంటుంది. మరి వెజిటేబుల్ అన్నప్పుడు కూరగాయలు కాబట్టి వెజిటేబుల్, అలాగే మరి అందులో క్యారెట్ ఒక దాంట్లో ఒకటి అంతర్గతంగా ఉంది కాబట్టి దీనికి ఆన్సర్ 6 అవుతుంది. అవునా కదా మాస్టర్? అలాగే class, black board, school. School లోపల క్లాస్ ఉంటుంది, క్లాస్ లోపల బ్లాక్ బోర్డు ఉంటుంది. 6 కూడా 6 అనేటువంటి సమాధానాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. క్లియర్? రైట్. అలాగే మరి ఇక్కడ మీరు కొన్ని చేస్తూ ఉంటారు, నేను కొన్నిటిని మీకు చూపిస్తా. ఉదాహరణకు మేల్స్ పురుషులు, అలాగే ఫాదర్స్ తండ్రులు, అలాగే డాక్టర్స్. సో ఈ విధంగా చూస్తాం. అనగా మేల్స్ పురుషులు, అందరూ పురుషులు ఫాదర్లు కాలేరు, ఫాదర్లు అందరూ డాక్టర్లు కాదు. డాక్టర్ అనేది ఒక ప్రొఫెషన్, గౌరవ వృత్తి. సో ఈ నిర్మాణం ఇందులో ఎక్కడుంది చెప్పండి? ఎస్, 8th, 8కు 8 అనేటువంటి ఆన్సర్. సార్ నేను కొన్ని మీకు స్కిప్ చేస్తున్నా, మీ యొక్క ఆలోచన కుదురుతున్నా, మీరు వీటిని చేయాలి, ఒక అవగాహన కల్పించినాం. సో ఇక్కడ జనరల్ స్టడీస్ పైన క్వశ్చన్ ఇది. పరిసరాల పరిజ్ఞానం, మన ఎన్విరాన్మెంట్లో ఉండేటువంటి ఏవైతే ఉంటాయో మన ఐక్యూకు సంబంధించిన క్వశ్చన్స్. సో ఆ క్వశ్చన్ని ఇలా మనం లాజికల్గా థింక్ చేసి సూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో లాస్ట్ సెషన్లో, లాస్ట్ వీడియోలో మీకు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియోని 10 సార్లు విని నోట్స్ని చక్కగా రాసుకొని విన్నట్లయితే ఆ తర్వాత మీకు ఇవన్నీ కూడా ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రమోషన్ టైప్గా పనికొస్తుంది, ప్రాక్టీస్ సెషన్గా పనికొస్తుంది. Are you getting my point sir? Yes. Next one master. Next, men, author, teacher, teacher, writer, musician. Men అంటే ఎవరు? పురుషులు. అలాగే ఆథర్స్ ఎవరైనా ఉండొచ్చు. టీచర్స్ మరి పురుషులు, వీళ్ళేమో మెన్ను, వీళ్ళేమో ఆథర్స్ అనుకున్నట్లయితే మరి టీచర్స్ అనేది ఇచ్చిందిగా, వాళ్ళు ఎక్కడ ఉండాలి? పురుషులైన వాళ్ళు ఉండొచ్చు, లేడీస్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు కదా. మరి ఇప్పుడు ఈ ఆథర్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది అని కనుక చూస్తే మరి పురుషులలో కొంతమంది టీచర్లు ఉండొచ్చు, వేరే వాళ్ళు వేరే ఉండొచ్చు కదా. సో ఇక్కడ కొన్ని అంశాలను చూసినప్పుడు ఆథర్లు పురుషులన్నా స్త్రీలన్నా ఉంటారు, రచయితలు. మరి ఆ రచయితలు ఇక్కడ పురుషులు ఉంటే మరి మిగతా రచయితలు పురుషులు కానటువంటి వాళ్ళు ఉండొచ్చు అనేటువంటి విధంగా సంబోధిస్తుంది. టీచర్లు అన్నప్పుడు పురుషులు కూడా ఉండొచ్చు, స్త్రీలు కూడా ఉండొచ్చు, అది గౌరవ పదం. మరి దీన్ని ఏ రకంగా ఇంకా చూడొచ్చు చెప్పండి? అన్ని లక్షణాలు ఉండాలి. మరి ఆ పురుషులు అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది, ఆథర్లు అనే వాళ్ళు వీళ్ళు కావచ్చు. మరి టీచర్లు కూడా ఇందులోకి వస్తే మరి మిగతా టీచర్లు ఎవరు? మరి పురుష టీచర్లు కావచ్చు. అలాంటివి చూస్తే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా లేడీస్ ఆథర్స్ ఉండొచ్చు, లేడీ టీచర్లు ఉండొచ్చు. మరి వాళ్ళను కనుక చూస్తే ఎలా ఉంటుంది అని కనుక చూస్తే మాస్టర్ ఇందులో ఏ చిత్రం సూట్ అవుతుంది చెప్పండి? రైట్, ఇప్పుడు ఇందులో ఆథర్లు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇటు టీచర్లు ఇటు పురుషులు అనుకో, మరి పురుషులు టీచర్లు కారా అంటే ఇది కాదు. మరి వీళ్ళు టీచర్లు అనుకో, వీళ్ళు మెన్స్ అనుకో, మెన్స్ టీచర్సు, మరి వీళ్ళు ఆథర్, పురుషులు ఆథర్లు కారా అంటే ఇది కాదు. రైట్, మూడింటికి కూడా సంబంధం ఉండే విధంగా ఉండాలి, మూడింటికి సంబంధం ఉండాలి. మరి వాళ్ళు జాతిలో ఉండాలి. మరి అందులో మూడింటికి సంబంధం ఉండే ఫిగర్ ఏముంది చెప్పండి? మూడింటికి సంబంధం మెన్ పురుషులు, ఆథర్స్, టీచర్స్. సో దీంట్లో లింక్ అయిపోయేటువంటి విధంగా ఆలోచన చేస్తే ఆథర్లు వేరే, టీచర్లు వేరే, పురుషులలో ఈ విధంగా మనం చూడొచ్చు. సో దీన్ని 2 అనేటువంటి ఆప్షన్తో చూడొచ్చు. రైట్, మరికొన్ని అంశాలు ఇక్కడ మీరు చూస్తున్నారు. టీచర్ వేరే, రైటర్ వేరే, మ్యూజిషియన్ వేరే, కాబట్టి దీన్ని ఈ విధంగా చూడొచ్చు. Right sir. అలాగే మీరు ఇక్కడ గమనిస్తే ట్రావెల్స్లో ట్రైన్స్ వేరే, బస్సులు వేరే, కాబట్టి దీన్ని మనం ఇలా చూడవచ్చు.
Right sir. మరి ఇక్కడ కనుక చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇందాక మనం ప్రీవియస్ చూసినాం, డాగ్స్, పెట్ అనిమల్స్, అనిమల్స్, ఇది అనిమల్స్, అనిమల్స్లో పెట్ అనిమల్స్, వీళ్ళు డాగ్స్. సో లోపల ఈ విధంగా ఉంది కాబట్టి థర్డ్ అనేది వస్తుంది. సో ఇక్కడ 15th దానికి థర్డ్, 15th దానికి థర్డ్. మధ్యలో మీకు కొన్ని మిస్సింగ్ అవుతున్నాయి, అవి మీరు ప్రాక్టీస్ చేయడం కోసం మిస్ చేస్తున్నా. ఇందాక లైవ్లో విన్నరు కొంత, మరికొంత మీరు హోంవర్క్ చేస్తారు. రైట్ సార్, ఇందులో కొన్ని క్వశ్చన్స్ స్కిప్ చేస్తున్నా, మీకు ప్రాక్టీస్ చేయడానికి వాటికి ఆప్షన్లు చార్ట్ రూపంలో పెట్టండి, మీకు దాని యొక్క సమాధానం లభిస్తుంది. రైట్ మిత్రమా, మరొక క్వశ్చన్ చూద్దాం ఇప్పుడు. Based on the following Venn diagram, ఈ క్రింది చిత్రాన్ని పరిశీలించి అడిగిన ప్రశ్నలకు సరైన జవాబు తెలపండి అంటుండు. So how many people can speak all the 4 languages? ఇక్కడ 4 భాషలను ఎంతమంది మాట్లాడగలరు అంటుండు. సో ఇక్కడ మనకు త్రిభుజ నిర్మాణాన్ని పరిశీలిస్తే, సో ఇక్కడ త్రిభుజ నిర్మాణాన్ని కనుక పరిశీలిస్తే తెలుగు మాట్లాడతారు, తెలుగు స్పీకింగ్. సర్కిల్ ఏమో హిందీ స్పీకింగ్, సర్కిల్ ఏమో హిందీ స్పీకింగ్. ఈ సర్కిల్ ఉన్న వాళ్ళందరూ ఏం మాట్లాడతారంట సార్? హిందీ భాష మాట్లాడతారంట. అలాగే మరొక విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చతురస్రంలో ఉన్న వాళ్ళు English speaking, they are speakers English. And రెక్టాంగిల్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెక్టాంగిల్స్లో ఉన్న వాళ్ళు they are speaking Urdu. Right sir. ఇప్పుడు మనకు అడుగుతున్న క్వశ్చన్, 4 భాషలను ఎంతమంది మాట్లాడగలుగుతారు అన్నాడు. The 4 languages who talks అంటుంది సార్. సో 4 లాంగ్వేజెస్ విషయానికి వస్తే ఇక్కడ answer 20, 20 is the right answer. Are you getting my point sir? Right. ఈ విధంగా అంటే అన్నిటికీ కావలసిన విధంగా అంతర్గతంగా ఎక్కడైతే దానికి అనుకూలంగా ఉందో దాన్ని మనం గుర్తించాలి. రైట్ అమ్మా. మరొక ప్రశ్న చూద్దాం. How many people can speak Telugu అన్నాడు. తెలుగు ఎంతమంది మాట్లాడగలరు? So Telugu speakers are in the triangle. So answer 15 plus 16 plus 8 plus 15 16 8 plus 29 plus 20 plus 4 plus 12. So 15 16, అదే 15 16 8 29 20 4 12. వీళ్ళందరూ ఎక్కడున్నారు? ఎస్, ట్రయాంగిల్లో ఉన్నారు. సో వీళ్ళందరూ ట్రయాంగిల్లో ఉన్నారంటే ఏం మాట్లాడతారు? తెలుగు మాట్లాడతారు. సో ఈ తెలుగు మాట్లాడే వారిని మొత్తం కలపండి. 15 ప్లస్ 16 31, 31ని 8 39, 39ని 29 ఎంత అవుతుంది? 39 అంటే 29, 68, 68 20, 88, 88ని 12, yes 104, 104. So answer is 104. Answer is 104. Are you getting my point sir? I hope understand. So ఇక్కడ ఓన్లీ తెలుగు మాత్రమే అంటే 15 మంది, ఓన్లీ తెలుగే అంటే 15. కానీ తెలుగు అన్నాడు, ఓన్లీ అనలే, ఓన్లీ అనలేదు కాబట్టి టోటల్ ఫైండ్ అవుట్ చేయాలి. ఈ ట్రయాంగిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, in the triangle area who are there, all they are persons talking or speaking in Telugu. Maybe some other language also they can speak, but the question is how many people can speak Telugu? All the triangle peoples are speak Telugu. But in case the question only who speaking Telugu ante only annappudu rest of andani cut chesi 15 anu. In that question only word is not there, మాత్రమే అనే పదం లేదు కాబట్టి అందరినీ కలుపుతాం. ఆన్సర్ 104. అర్థమైంది కదండి? రైట్ సార్, మరొకటి చూద్దాం. ఇక్కడ master, how many people can speak only English? That question is good. ఇప్పుడు ఓన్లీ ఇంగ్లీషే చూడాలి. ఇంగ్లీష్ అంటే square, only square, only square, only square, only స్క్వేర్లో ఇప్పుడు చూద్దాం master. 16 can speak Telugu and English, 8 can speak Telugu, English as well as Hindi also. ఇవి different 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 some చాలా లాంగ్వేజెస్ కూడా టచ్ ఉన్నాయి. 16కి ఈ మెంబర్కి 2 లాంగ్వేజ్ వచ్చు, ఈ మెంబర్కి 3 లాంగ్వేజ్ వచ్చు, ఈ మెంబర్కి 2 or 3 languages, 2 or 3, 2 or 3 languages వచ్చు. సో మనం ఇక్కడ only speaking English is 14. 14 is the right answer. B stands, that's one sir. Only speaking English. So ఇంగ్లీష్ను మాత్రమే మాట్లాడే వాళ్ళు ఎంతమంది అంటే 14. రైట్ అమ్మా, అర్థమైంది కదా. మరొక ప్రశ్న చూద్దాం. తెలుగు మరియు హిందీ మాత్రమే మాట్లాడేవారు ఎంతమంది? సో తెలుగు మరియు హిందీ మాట్లాడాలి. సో తెలుగు అంటే triangle. Hindi, Hindi అంటే ఏంది మాస్టర్? హిందీ మాట్లాడు సర్కిల్. సో సర్కిల్, రైట్. ఇప్పుడు ఇందులో తెలుగు మరియు హిందీ మాత్రమే, వేరే లాంగ్వేజ్ రావద్దు, వేరే లాంగ్వేజ్ రాకూడదు. అంటే ఇప్పుడు వేరే లాంగ్వేజ్ అంటే ఏం రాకూడదు? తెలుగు హిందీ మాత్రమే, తెలుగు హిందీ మాత్రమే. ఎంతమంది ఉన్నారు? సో తెలుగు హిందీ మాత్రమే, ఓన్లీ అన్నాడు సార్, ఓన్లీ. సో ఇక్కడ ఈ లాంగ్వేజ్లో మనం గమనించినట్లయితే మిత్రమా, ఈ 8కి తెలుగు హిందీతో పాటు వేరేదొచ్చు, ఈ 20కి వేరేదొచ్చు, ఈ 4కి వేరేదొచ్చు, 6కు వేరే వచ్చు, 21. ఎందుకు? రెక్టాంగిల్లో ఉన్నారు వీళ్ళు, రెక్టాంగిల్లో ఉన్నారు, స్క్వేర్లో కూడా ఉన్నారు, రెక్టాంగిల్లో ఉన్నారు, స్క్వేర్లో ఉన్న వాళ్ళని కట్ చేసినాం. అలా కట్ చేయంగా ఇంగ్లీషు తెలుగు ఉండాలి, హిందీ ఉండాలి, తెలుగు ఉండాలి, హిందీ ఉండాలి. Telugu and Hindi only. How many peoples are there? 12 members, only 12 members. So 12 is the right answer. Are you getting my point sir? So ఈ విధంగా ఎనాలిసిస్ చేయాలి, ఎలిమినేట్ చేస్తూ మనం ఆన్సర్ చూడాల్సి ఉంటుంది sir. Right sir, one more question please. So ఇక్కడ దేశం మొత్తం జనాభా ఎంత? అర్ధవృత్తం. So the question here sir, 26 to 30 are based on the following 5 sets of view diagram. So ఇందులో 5 సెట్స్ ఉన్నాయి. సో సమితి ఏ అనగా పైన అర్ధవృత్తం, పైన అర్ధవృత్తం. Set B is lower semi circle. So అది ఏ, ఇది B. And set C is left, set D is right, and set E is అనగా చతురస్రం మొత్తం. ఇప్పుడు what is the total population of the country? దేశం మొత్తం జనాభా ఎంత? సో ఇది మొత్తం కూడాలి, మొత్తం కూడితే ఎంత అవుతుందో చెప్పండి. Yes, 25 plus 30 plus 25 plus 30. Count చేయండి సార్, ఎంత అవుతుంది చెప్పండి. 30 30 60 25. ఎన్ని 30లు ఉన్నాయి చెప్పు? 1 2 3 4. So 4 30s 120.
25, 1 2 3 4, 4 25, 100. So total 220, total 220 అవుతుంది. కానీ ఇందులో మనకు అడిగిన question, what is the total population of the country, దేశం మొత్తం జనాభా ఎంత? సో ఇక్కడ చేస్తున్నటువంటి figure, the figure represent the number of person standing the area represented by set అని చెప్తుంది మాస్టర్. సో ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ సో క్యాలిక్యులేషన్లో ఏమన్నా తేడా వచ్చిందో చూద్దాం. 1 2 3 4, 4 30 120, 1 2 3 4 25, 220 రావాలి. సో ఇక్కడ ఉన్నటువంటి వాటిలో చూస్తే what is the total population? So population is different ఉంది. సో ఇది క్వశ్చన్ దీనికి సింక్ కట్టలే మాస్టర్. సో మేబీ ఇది ఇంప్రాపర్ మెసేజ్ వచ్చినట్టుంది. సరే చూద్దాం master, no problem, but this is not that fair. So ఇందులో ఈ క్వశ్చన్లో ఇంకేమైనా లోపాలు ఉంటే సెట్ చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, అది పాపులేషన్ సంబంధించినప్పుడు పాపులేషన్ కాకుండా ఇది సెట్ స్క్వేర్ డిఫరెంట్ ఉంది. It's sorry for the wrong print. Right, one more question చూద్దాం. ఈ క్రింది ఇచ్చిన వెన్ చిత్రం ఆధారంగా సమాధానం తెలుపమంటుండు. ఏ ఇంటర్సెక్షన్ బి నందు గల మూలకాలు ఎన్ని? A intersection B. So ఇది ఏ, ఇది బి, ఇది C. A intersection B, right. A intersection below ఉన్న పార్ట్, ఇది part A intersection B. Right, A intersection B నందు ఏమున్నాయి చెప్పండి? 15 ఉన్నది, 10 ఉన్నది. ఓన్లీ ఏ ఇంటర్సెక్షన్ బి అన్నప్పుడు 15 వస్తుంది. కానీ ఇప్పుడు ఇక్కడ ఏ ఇంటర్సెక్షన్ బి ఏరియాలో సి కూడా ఎంటర్ చేస్తారంటే, so A intersection C dash కనుక ఇచ్చి ఉంటే 15, ఇక్కడ సి గురించి చెప్పలే అంటే ఏ ఇంటర్సెక్షన్ బి, ఏ మరియు బిలలో 15 ఉన్నది, 10 ఉన్నది, 25. సో ఇది answer. Next sir, number of elements in set B. ఇగో ఈ సెట్ బిలో ఉన్నటువంటి అన్ని ఎలిమెంట్స్ ఎన్నో అంటాడు. సో 15 ప్లస్ 10 25 ప్లస్ 20 20 10 30 45 45 ప్లస్ 60 105, 105. So answer is 105. Clear మిత్రమా? One more question. So number of elements A intersection B union C. So ఈ సిలో ఉన్న మొత్తము అలాగే ఏ ఇంటర్సెక్షన్ బిలో ఉన్నది. సో ఏ ఇంటర్సెక్షన్ బిలో ఇక్కడ యూనియన్ సి అంటుండు. సిలో ఉన్నటువంటి ఏమున్నాయి? 30 + 10 + 20 + 35. సో 40, 60, 95 ఇక్కడ దాకా ఉన్నాయి. ప్లస్ ఇదొక 15. సో 0, 11, 110, 110. Are you getting my point sir? I hope you understand. So next one, so it's for you work. ఇది మీరు చేయండి master. B intersection A union సిని చూడండి, రైట్? చేయాలి మాస్టర్, ఇది మీకు వర్క్ ఇస్తున్నా. అలాగే మరో క్వశ్చన్ చూద్దాం మాస్టర్. కొంతమంది సభ్యులు గల క్లబ్లో 40% మంది క్రికెట్ ఆడతారు, 50% మంది టెన్నిస్ ఆడతారు, మరియు 40% మంది గల్ఫ్ ఆడతారు, 20% మంది మూడు ఆటలను ఆడతారు, 25% మంది క్రికెట్ మరియు టెన్నిస్ను. సో ఇక్కడ ఉన్నటువంటి అన్నిటిని చూద్దాం master. So game 1, 2, 3 games sir, right? దీంట్లో భాగంగా మనకి ఏమేమి ఆటలు ఉన్నాయి sir? Cricket, cricket, tennis, tennis, మరొకటి golf. So tennis and golf, right sir. ఇప్పుడు ఇందులో మూడు ఆటలను ఆడుతారు. ఎంతమంది? 20%, 20%. మూడు ఆటలను 20% ఆడతారు. 25% మంది క్రికెట్ మరియు టెన్నిస్ను, క్రికెట్ మరియు టెన్నిస్ 25%. ఇక్కడ 20 ఉంది కాబట్టి ఇంకొక 5 కలిపితే క్రికెట్ మరియు టెన్నిస్ కలిపి 25% అవుతారు. 25% మంది క్రికెట్ మరియు టెన్నిస్ను ఆడతారు. 25% మంది క్రికెట్ మరియు గోల్ఫ్, 25%, 20 + 5 25% క్రికెట్ మరియు గోల్ఫ్ ఆడతారు. అలాగే 30% మంది టెన్నిస్ మరియు గోల్ఫ్, టెన్నిస్ మరియు గోల్ఫ్. సో 10 + 20 30 అవుతుంది, ఆడతారు. 60 మంది మూడు ఆటలలో ఏ ఆటను ఆడరు. ఓకే సార్, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రికెట్ ఎంత రావాలి? 40% రావాలి. ఎంత రావాలి? 40%. సో 5 5 10 20 30 అంటే ఓన్లీ క్రికెట్ 10% ఇక. Clear? Cricket is over. Next 50% మంది టెన్నిస్ ఆడాలి. సో ఇక్కడ 35 అంటే ఇంకొక 15% టెన్నిస్ is over. Next 40% మంది గోల్ఫ్ ఆడతారు. సో 10 + 20 35 అంటే వీళ్ళెంత? 5%. సో ఇప్పుడు ఇక్కడ ఈ పర్సెంటేజ్లన్నింటినీ యాడ్ చేయండి మాస్టర్, ఎంత అవుతుందో చూద్దాం.
సో యాడ్ చేస్తే 10 + 5 15, 15 15 30, 30 10 40, 60 10 70%. సో 70% ఆటలు ఆడేటోళ్ళు ఉన్నారు సార్. 70% ఆటలు ఆడేటోళ్ళు ఉన్నారు. సో ఏదో ఒక ఆట కలిపి 70% ఉన్నారు. అలాగే 60 మంది 3 ఆటలలో ఏ ఆటను ఆడరు. అంటే ఇక్కడ మిగిలింది ఎంత? 30% ఎంతమంది అంటే 60 మెంబర్స్, 60 మంది. ఈ మిగిలిన 30%, మిగిలిన 30% మంది అంటే 60 మంది, వీళ్ళు ఏ ఆటను ఆడరు. అలాంటప్పుడు క్లబ్లో మొత్తం ఎంతమంది కలరు అన్నారు. సో క్లబ్లో అప్పుడు మొత్తం ఎంతమంది ఉంటారు? 100%. 100కు ఎంత అంటున్నాడు. సో 100కు ఎంత అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, రైట్? సో 100కి ఎంత అన్నప్పుడు ఏం చేస్తాం మాస్టర్? 100 బై తెలిసింది ఎంత? 30. 30 దేనికి సమానం? 60కి సమానం. So 30 ones 30 twos, 2 into 100 200. So answer is 200. Answer is 200. Clear మిత్రమా? ఈ విధంగా మీరు క్వశ్చన్కు ఆన్సర్ చెప్తారని ఆశిస్తున్నాం, right? Next question master, same అదే మ్యాటరు. ఇగో ఇక్కడ గల్ఫ్ ఆట ఆడేవారిలో గల్ఫ్ మాత్రమే ఆడేవారి శాతం ఎంత? గల్ఫ్ ఆడేవారిలో ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం మాస్టర్, గల్ఫ్ ఎంతమంది ఉన్నారు చూడండి, 5 10 20, అంటే 10 + 20 ఎంత? 30. 30ను వీళ్ళు ఎంతమంది? ఎస్, వీళ్ళంతా గోల్ఫే కదా ఆడేది. ఈ గోల్ఫ్ ఆడేటోళ్ళు ఎంతమంది? 30 + 40. సో గోల్ఫ్ ఆడేవాళ్ళు మొత్తం గోల్ఫ్ ఆడేవాళ్ళు 40%. ఓన్లీ గోల్ఫ్ ఆడేవాళ్ళు 5%. ఇప్పుడు దీంట్లో మనకేమంటాడు? గల్ఫ్ ఆట ఆడేవారిలో అదే గోల్ఫ్ మాత్రమే ఆడేవారి శాతం ఎంత అంటాడు. So 5 by 40 into 100. Clear? 0 0 cancel, 2 2 4 2 5, 5 5 25 by 2, 25 by 2 అంటే 12.5%, 12.5%, 12.5%. So 12.5%.